Education here at Sun can be an excellent choice for any students.
Bhagyanagaram బోనాల పండుగకు ముస్తాబవుతుంది. సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణం చేసిన తర్వాత ప్రభుత్వ ఆధ్వర్యంలో తొలిసారి బోనాల పండుగ జరగనుంది. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా ఆషాఢ బోనాల ఉత్సవాలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ఏడాది బోనాల నిర్వహణకు సీఎం రేవంత్ రెడ్డి ఇరవై కోట్ల రూపాయలను మంజూరు చేశారు. దీంతో ప్రతి ఏడాదిలానే ఈ ఏడాది కూడా బోనాల పండుగ ధూమ్ధామ్గా జరగనుంది. వచ్చే నెల అంటే జూలై ఏడు నుంచి నగరంలో బోనాల పండగ ఘనంగా ప్రారంభం కానుంది. అందుకు గాను అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు west zone D C P Uday Kumar Reddy తెలిపారు. గోల్కొండ మీర్జా ఫంక్షన్ హాల్లో అన్ని శాఖల అధికారులతో సమన్వయ సమావేశం ఏర్పాటు చేసి తగు సూచనలు చేశామని తెలిపారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రశాంత వాతావరణంలో బోనాలు జరుపుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. గట్టి భద్రతా చర్యలు చేపట్టినట్లు ఆయన తెలిపారు.
గోల్కొండ అమ్మవారి బోనాల ఉత్సవాలు చాలా ఘనంగా ఏడో తారీఖు స్టార్ట్ అయ్యి తొమ్మిది రోజుల పాటు సాగి ఆ, చాలా ఘనంగా ముగుస్తూ ఉంటాం. కాబట్టి ప్రజలందరినీ కోరుకు ఏంటంటే అందరూ సహకరించాలి.
తెలంగాణ ప్రజలు ఏడాదంతా ఎదురుచూసే పండగ బోనాలు. ఈ పండగ ఆషాఢ మాసంలో వస్తుంది. ఆడపిల్లలు బోనమెత్తి అమ్మవారికి సమర్పిస్తారు. గోల్కొండ నుంచి మొదటి బోనం అమ్మవారికి చేరుతుంది. ఆ తర్వాత నగరమంతా అమ్మవారికి బోనం సమర్పిస్తోంది. ఇక పోతురాజుల పులికేకలు, ఆడపడుచుల చీరకట్టు, తలపై బోనం, వీటన్నిటి కోసం ఇప్పుడు భాగ్యనగరం పూర్తిగా ముస్తాబయ్యింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.